హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. నేను మీ సాయి శివకృష్ణ ఫ్రమ్ నెల్లూరు. ఈరోజు గౌరవనీయులు శ్రీ పి.జి.డి కృపాల్ సార్ గారితో మనం ఉన్నాము. ఈరోజు స్పెషల్ ఎపిసోడ్ వచ్చేసి మట్టల ఆదివారం టాపిక్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాము. సార్ వచ్చేసి ఒక ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా ఉన్నారు. సార్ గురించి సార్ మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం సాయి.
సార్, మీ గురించి మా ప్రేక్షకులకి ఇంట్రడక్షన్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
ముందుగా సాయి టు యూట్యూబ్ ఛానల్కి నా నమస్కారం అండి. మరి ఈరోజు నాతో జరిపేటటువంటి ఇంటర్వ్యూ కోసం మరి ఈ సమయాన్ని ఇచ్చినందుకు thanks చెప్తున్నాను. మరి నా గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. నా పేరు డాక్టర్ పి.జి.డి కృపాల్. నేను school assistant English, Z P high school దామరమడలో పనిచేస్తున్నాను. అలాగే మరి బాప్టిస్ట్ చర్చ్ డౌని హాల్లో డీకన్గా పనిచేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా సోషల్ సర్వీసెస్ కింద మరి అచరిత ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాను. స్కౌట్స్ అండ్ గైడ్స్కి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. మరి ఈ సమయంలో మరి ఈరోజు సాయి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. మరి ఈ యొక్క మట్టల ఆదివారాన్ని గురించి ఏంటి అనేటటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. మట్టల ఆదివారము అనేటటువంటిది ఎప్పుడు ప్రారంభమైంది అనేటటువంటిది ముందు మనం తెలుసుకుందాం. మట్టల ఆదివారము ఈస్టర్కి ముందు ఆదివారం వచ్చేటటువంటి ఆదివారాన్ని మట్టల ఆదివారంగా క్రైస్తవ సమాజం జరుపుకుంటూ ఉంటుంది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్న క్రైస్తవులు ఈ మట్టల ఆదివారాన్ని ఖచ్చితంగా జరుపుకుంటారు. మరి ఈ మట్టల ఆదివారం జరుపుకోవడంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటి అనేటటువంటి దాన్ని మనం కానీ గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువు వారు మరి సాక్షాత్తు దేవుని కుమారునిగా ఈ భూమి మీదకి రావడం అనేటటువంటిది ఒక దేవుని యొక్క ప్రణాళిక. అదేవిధంగా ఆయన యొక్క మరణం అనేటటువంటిది కూడా దేవుని యొక్క ప్రణాళిక. అలాగే ఆయన యొక్క పునరుత్థానం అనేటటువంటిది కూడా దేవుని యొక్క ప్రణాళిక. మరి ఈ ప్రణాళికలో భాగంగా మరి అనాదిగా వస్తున్నటువంటి యొక్క అనేక మంది ప్రవక్తల ద్వారా చెప్పబడినటువంటి అనేక అంశాల్లో మనం చాలా తెలుసుకున్నాం. అందులో భాగంగా జకరియా ప్రవక్త మరి క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఇరవై సంవత్సరంలో ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు ఈ మట్టలాదివారానికి సంబంధించి ఆయన యెరూషలేములోనికి ఏ విధంగా ప్రవేశించబోతున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాడు. మరి మనం జకరియా ప్రవక్త చెప్పినటువంటి ఆయన ఆ గ్రంథంలో జకరియా తొమ్మిది పంతొమ్మిదిలో మనం కానీ గమనించినట్లయితే, ఆ సీయోను రాజు ఏ విధంగా జయప్రవేశం గావించబోతున్నాడు అనేటువంటి విషయాన్ని మరి తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ప్రాఫెసీ ఏదైతే ఆ యొక్క ప్రవక్త చెప్పినటువంటి ప్రవచన నెరవేర్పు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా జరిగింది. మరి యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోనికి ప్రవేశించే ముందు ఆ ఒలీవల కొండ దగ్గరకు వచ్చి ఆ బేత్పగే బేతనియ అనేటటువంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు అక్కడ శిష్యులతో మాట్లాడుతూ, మీరు ఆ ఎదురుగా ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి గాడిదను తీసుకుని ఇప్పుకొని రండి అని చెప్తాడు. మరి మీకు సందేహం రావచ్చు, మరి ఇన్ని జంతువులు ఉన్నాయి కదా, మరి గాడిదనే ఎందుకు ఇప్పుకొని రావాలి అనేటటువంటిది మనకు సందేహం వస్తుంది. మనం గమనించినట్లయితే మరి అంత గొప్ప దేవుడు ఆయన ఏది కావాలంటే అలాంటి వాహనాన్ని మరి ఏర్పాటు చేసుకోవచ్చు, గుర్రాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ గుర్రాన్ని ఏర్పాటు చేసుకోలేదు, గాడిదని తీసుకురమ్మంటున్నాడు. ఆ గాడిదను ఒకవేళ ఎవరు తీసుకురమ్మన్నారు, మీరు ఎందుకు తీసుకెళ్తున్నారని అడిగితే ప్రభు పే మీద చెప్పమని చెప్తాడు వాళ్ళకి. ప్రభు మీద చెప్పండి, ఆ ప్రభువు మీద చెప్పినప్పుడు వారు దాన్ని మిమ్మల్ని తీసుకొని పోనిస్తారని చెప్తే అప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ గాడిదను గాడిద పిల్లని తీసుకొని రావడం జరుగుతుంది. తీసుకొని వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఆ గాడిద మీదకి ఎక్కి యెరూషలేములోనికి జయప్రవేశం చేస్తాడు. మనం ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది దాకా చూసినట్లయితే, అలాగే మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు దాకా చూసినట్లయితే, అలాగే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఎనిమిది దాకా చూసినట్లయితే, ఇవి ఈ మూడు కూడా సమదృక్ప సువార్తలుగా మనం పిలువబడుతూ ఉన్నాయి. ఈ సమదృక్ప సువార్తల్లో మూడు చోట్ల యేసు ప్రభువు యొక్క యెరూషలేం ప్రవేశాన్ని గురించి చాలా క్లుప్తంగా చాలా విశదీకరించి చెప్పడం జరిగింది. మనం గమనించినట్లయితే అక్కడ ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే ఆ యొక్క జయప్రవేశం చేయాలనుకుంటారో గాడిద మీదకి ఎక్కి ఆ జయప్రవేశం చేసి చేసేటప్పుడు అక్కడ వీరు ఈ ఒలీవ మట్టలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్కువగా ఫేమస్గా దొరికేటటువంటి మట్టలు ఒలీవ మట్టలు. ఆ ఒలీవ మట్టల్ని పరిచారు, అలాగే బట్టలు పరిచారు. ఆయన్ని ఊరేగింపుగా జయము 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 అని చెప్పి జై కొడుతూ ఆయన్ని తీసుకొని వెళుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, అంటున్నారు. వాళ్ళు ఆ ముందు స్వాగతం చెప్తారు కదా, అలాగే స్వాగత వచనాలతోటి ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, దావీదు రాజ్యం స్తుతింపబడునుగాక అంటారు. రా దావీదు రాజ్యం కూడా స్తుతింపబడునుగాక. అలాగే ఇంకా ఏమంటారు తెలుసా? సర్వోన్నతమైన స్థలములలో జయము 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 అని యేసయ్యను గురించి వారంతా కేకలు వేసుకుంటూ ఆయన్ని వెంబడించి జయప్రవేశం చేయడానికి ఆయనతో కలిసి జయప్రవేశం చేస్తారు యెరూషలేములోనికి. మనం కాస్త గమనించినట్లయితే మీరు మీకు ఒక సందేహం రావచ్చు, ఏంటంటే మరి ఇన్ని వాహ ఇన్ని జంతువులు ఉంటే మరి ఆయన గాడిద మీదనే ఎందుకు అంటే, గాడిద చాలా అపవిత్రమైనటువంటి జంతువు అని అందరూ అంటుంటారు. ఎవరినైనా మనం తిట్టేటప్పుడు కూడా గాడిద అని తిడుతూ ఉంటాం, గాడిదని సంబోధిస్తూ ఉంటాం కదా. అంటే గాడిద అపవిత్రమైనది అంటే మన యొక్క పాపాలు ఎంత అపవిత్రమైనయో కట్టబడినటువంటి గాడిదను విప్పడము అంటే పాపములో ఉండి పాపములో మనము కట్టుబడి ఉన్నటువంటి మనల్ని ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ కట్లు విప్పేసి స్వతంత్రులుగా చేస్తున్నాడు. అర్థమవుతుందండి? ఇప్పుడు ఎప్పుడైతే ఆ కట్లు విప్పి గాడిదని స్వతంత్రులుగా చేశారో ఆ గాడిదకి ఏమైంది? ఒక పవిత్రత వచ్చింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు గాడిదని ఎక్కారో గాడిదకి ఏమైందండి? గాడిదకు ఒక గొప్ప స్థితి కలిగింది. గా గాడిదను కూడా మన ఉన్నతమైన స్థితిలో చూడడం జరిగింది. అవునా కాదా? అలాగే ఈ మానవాళి ఏదైతే ఉందో ఈ మానవాళి పాపభూయిష్టమైనటువంటి స్థితిలో ఉండి ఆ కట్లలో బంధించబడి ఉండి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ బంధించబడినటువంటి మానవుల్ని సర్వ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ కోటి మానవాళిని ఏం చేయడంటే ఆయన ఆ కట్లను విప్పి పాపంలో నుంచి విడుదల కలిగించి నీకు నాకు ఒక రక్షణ ప్రణాళికను ఏర్పాటు చేశాడు, ఒక రక్షణ మార్గాన్ని ఇచ్చాడు. ఆ రక్షణ ద్వారా ఈరోజు నువ్వు నిత్య రాజ్యానికి ప్రవేశించడానికి అవకాశం దొరికింది. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఇక మరి కొద్ది రోజుల్లో ఈ ఈరోజు ఆదివారం ఈ ఆలయ దేవ దేవాలయ యెరూషలేం ప్రవేశం జరిగిన తర్వాత మరణానికి అప్పగించబోతున్నాడు. నాలుగు రోజుల తర్వాత ఐదో రోజు ఆయన మరణానికి అప్పగించబడుతున్నాడు. ఐదో రోజు మరణానికి అప్పగించబడినటువంటి ఆయన మరలా తిరిగి ఏడో రోజు లేవబడి లేపబడి ఆ మరణాన్ని, మరణం అనేటటువంటి ముళ్ళును జయించి విజయోత్సవంతో ఆయన మనకు ఒక పునరుద్ధాన శక్తినిచ్చి ఆయన ఆరోహణమయ్యి మనకి ఆ యొక్క నిత్యత్వాన్ని, ఆయన యొక్క మహిమ ప్రత్యక్షత్వానికి మనం అందరం కూడా చేరుకోవడానికి అవకాశం కల్పించాడు. ఇది ఈ మట్టల ఆదివారం యొక్క ప్రత్యేకత. మరి మట్టల ఆదివారం అని దీనికి ఎందుకు పేరు పెట్టారంటే ఆ మట్టలు అనేటటువంటి పరుస్తూ ఉన్నారు కాబట్టి, ఆ మట్టలు అనేటటువంటి ఆయనకి జయప్రవేశం చేయడానికి ముందు పరిచి ఆయన్ని నడిపించారు కాబట్టి దీనికి మట్టల ఆదివారం అని చెప్పి ప్రత్యేకంగా పేరు పెట్టడం జరిగింది.
సార్, మీ విలువైన ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేశారు. Thank you so much for your valuable time.
Thank you.
ఇంటర్వ్యూకి ఒప్పుకున్నందుకు, మా ఛానల్లో పార్టిసిపేట్ చేసినందుకు మీకు ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు. సాయి శివ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.
Thank you sir.